ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
విజయనగరం జిల్లా గుర్ల మండలం నడుపూరులో జరిగిన ఈ ఉదంతం నిజంగా చర్చనీయాంశంగా మారింది. ఏసీబీ లాంటి అవినీతి నిరోధక శాఖలోనే పనిచేస్తూ అదే శాఖ ద్వారా దాడులకు గురవ్వడం ఓ విడ్డూరమైన పరిస్థితి. ఓ హోంగార్డ్ స్థాయి వ్యక్తిపైనే ఇన్ని ఆరోపణలు ఉండి అత్తవారింట్లో సోదాలు జరుగుతున్నాయి అంటే వ్యవస్థలో ఉన్నత స్థాయిలో ఉన్న వారి పరిస్థితి ఏమిటి అనే మీ సందేహం సగటు మనిషిని ఆలోచనకు అర్థం పడుతోంది.
మెట్టి శ్రీనివాసరావు అనే హోంగార్డు ఏసీబీలోనే పనిచేస్తూ అక్రమాస్తులు కూడబెట్టారనే ఆరోపణలపై గతంలోనే విధుల నుండి తొలగించబడ్డారు. అక్రమంగా సంపాదించిన నగదు, డాక్యుమెంట్లు అత్తవారింట్లో దాచారన్న పక్క సమాచారంతో అధికారులు రంగంలోకి దిగారు. చిన్న చేపలు దొరికినప్పుడు సంతోషమే కానీ, వారికి వెన్నుదన్నుగా నిలిచే పెద్ద తిమింగలాలు అధికారులు, రాజకీయ నాయకులు ఎప్పుడు పట్టుబడతారో అన్ని ప్రజలు ఎదురు చూడడం సహజం. ఇలాంటి దాడులు జరిగినప్పుడు కనీసం వ్యవస్థలో కొంత భయం ఏర్పడుతుంది. అయితే మీరు కోరుకున్నట్లుగా ఈ మూలాలు ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకు దర్యాప్తు వెళ్ళినప్పుడే పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది. ఒక హోంగార్డు అత్తవారింట్లో సోదాలు చేసి ఆపడం కాకుండా అతనికి సహకరించిన ఆ పెద్ద సార్లు, నాయకుల మూలాల వరకు ఏసీబీ వెళ్తేనే ఈ సంస్థపై ప్రజలకు నమ్మకం పెరుగుతుంది. దాడులు జరిగినప్పుడు ఈ చిన్న చేపలు మాత్రమే దొరుకుతాయి, సూత్రధారులు వెనుకనే ఉండిపోతారు.
ఎవరు ఏసీబీ ఆఫీసర్ అనుకున్నా. తెలియదు ఎవరని తెలియదు.